ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం తెలుగు ప్రశ్నపత్రానికి సంబంధించి మనకి ఇక్కడ వ్యాకరణాంశాలను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా భాషా భాగాల గురించి తెలుసుకుందాం. భాషా భాగాలు భాషలోని భాగాలనే భాషా భాగాలు అంటారు. ఇవి అన్ని భాషల్లోనూ ఉన్నాయి. తెలుగులో భాషా భాగాలను తెలుసుకుందాం. తెలుగు భాషలో భాషా భాగాలు ప్రధానంగా ఐదు రకాలు. అవి ఒకటి నామవాచకం, రెండు సర్వనామం, మూడు విశేషణం, నాలుగు క్రియ, ఐదు అవ్యయం. ముందుగా నామవాచకం గురించి తెలుసుకుందాము. నామవాచకం నామవాచకము అంటే పేర్లను తెలియచేసేది అని అర్థం. అది వ్యక్తి పేరు, ఊరి పేరు, పర్వతం పేరు, దేశం పేరు, ఇలా ఏ పేరైనా సూచిస్తే దానిని నామవాచకం అంటాము. ఉదాహరణకు రవి, లత, అమరావతి, విశాఖపట్నం, హిమాలయాలు, భారతదేశం మొదలైనవి. వాక్యాలలో నామవాచకాన్ని గుర్తించటం. సునీత పాటలు పాడుతుంది, దీనిలో నామవాచకం సునీత. అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని, దీనిలో అమరావతి అనేది ఒక నామవాచకం. ఎవరెస్ట్ ప్రపంచంలోకెల్లా ఎత్తైన శిఖరము, దీనిలో ఎవరెస్ట్ అనేది నామవాచకం. అలాగే వేదభూమి భారతదేశం, దీనిలో భారతదేశం అనేది నామవాచకం. నైలు నది ప్రపంచంలో పొడవైన నది, దీనిలో నైలు నది అనేది నామవాచకం అవుతుంది. రెండవది సర్వనామం. నామవాచకానికి బదులుగా వాడే పదాన్ని సర్వనామము అంటారు. అంటే పేర్లకు బదులుగా వాడే పదాలు నేను, ఆమె, అతడు, అది, వారు, ఇది, అవి మొదలైనవన్నమాట. ఇక్కడ వాక్యాల్లో సర్వనామాన్ని గుర్తించడం చూద్దాము. ఆయనే మా తెలుగు మాస్టారు, ఇక్కడ ఆయనే అనేది సర్వనామం అవుతుంది. అలాగే వాళ్ళందరూ డిగ్రీ పూర్తి చేశారు, వాళ్ళందరూ అనేది సర్వనామం. మీరు మంచి విద్యార్థులు, దీనిలో మీరు అనేది సర్వనామం. మా అమ్మ దేవత, దీనిలో మా అనేది సర్వనామము. ఆమె భారతదేశ ప్రధానమంత్రి, దీనిలో ఆమె అనేది సర్వనామం అవుతుంది. ఇక మూడవది విశేషణం. నామవాచకం లేదా సర్వనామం యొక్క గుణాలను తెలిపే పదాన్ని విశేషణం అంటారు. తెలుపు, అందమైన, పొట్టి, తీయని, తెలివి తక్కువ, పేదవాడు మొదలైనవి. వాక్యాలలో విశేషణాన్ని గుర్తించడం. ఆ పెళ్లి కొడుకు తెల్లగా ఉన్నాడు, దీనిలో తెల్లగా ఉన్నాడు అనేది విశేషణం అవుతుంది. గులాబీ అందమైన పువ్వు, దీనిలో అందమైన అనేది విశేషణం అవుతుంది. పద్మావతి మా తరగతిలో సమర్థవంతమైన నాయకురాలు, దీనిలో సమర్థవంతమైన అనేది విశేషణం అవుతుంది. తిరుపతి గొప్ప యాత్రా స్థలం, దీనిలో గొప్ప అనేది విశేషణం అవుతుంది. రాణి మంచి తెలివిగల అమ్మాయి, దీనిలో మంచి అనేది విశేషణం.
తర్వాత క్రియ. ఏ కాలంలోనైనా జరిగిన పనిని సూచించేది క్రియ. చదువుకొను, నిద్రించు, వచ్చు, పరిగెత్తు, వండు మొదలైనవి. వాక్యాలలో క్రియను గుర్తించడం. నేను బాగా చదువుతాను, దీనిలో చదువుతాను అనేది క్రియ. ఎవరైనా ప్రశాంతంగా నిద్రపోవాలి, దీనిలో నిద్రపోవాలి అనేది క్రియ. పోలీసును చూసి దొంగ పరిగెత్తాడు, దీనిలో పరిగెత్తాడు అనేది క్రియ. భారతదేశంలో పేదరికాన్ని రూపుమాపాలి, దీనిలో రూపుమాపాలి అనేది క్రియ. దేవదత్తుడు వంట చేస్తాడు, వంట చేయడం అనేది క్రియ. ఆ తర్వాత నాలుగవది తీసుకున్న ఐదవది తీసుకున్నట్లయితే అవ్యయం. లింగ వచన విభక్తులు లేని పదాలను అవ్యయాలు అంటారు. వీటికి స్త్రీ పురుష భేదం ఉండదు. ఏక బహువచనాలు ఉండవు. డు ము ఊలు యొక్క చేత కొరకు వలన మొదలైన విభక్తి ప్రత్యయాలు చేరవు. యథ తథా ఎక్కడ మీద క్రింద పక్కన నుండి మరియు కూడా ఓహో అయ్యయ్యో మొదలైనవి అవ్యయాలు. వాక్యాల్లో అవ్యయాన్ని గుర్తించటం. ఆహా తెలుగు భాష ఎంత బాగుందో, దీనిలో ఆహా అవ్యయం. ఎక్కడ పేదవారు ఉండరో అదే సంపన్న రాజ్యం, ఎక్కడ అనేది అవ్యయం. పొయ్యి మీది పొయ్యి మీద పిల్లి కూర్చుంది, మీద అనేది అవ్యయం. అయ్యయ్యో ఆ సంబంధం తప్పిపోయిందా, దీనిలో అయ్యయ్యో అనేది అవ్యయం. వాడు తెలివైన వాడే కానీ పొగరు ఎక్కువ, ఇక్కడ కానీ అనేది అవ్యయం. ఈ విధంగా మనము ఇక్కడ భాషా భాగాల గురించి తెలుసుకున్నాం. దీనికి సంబంధించి ఒక అభ్యాసం ఇవ్వడం జరిగింది, చూడండి. దీనిలో ఏకవాక్య పదరూప సమాధాన ప్రశ్నలు జవాబు చెప్పాలన్నమాట మీరు. మొదటి చూడండి, నైల్ నది ప్రపంచంలోకెల్లా పొడవైన నది. దీనిలో నామవాచకాన్ని గుర్తించండి. ఏమవుతుంది నామవాచనం? ఏమవుతుంది నామవాచకం? నైలు నది అవుతుంది. సర్వనామం అంటే ఏమిటి? తిరుపతి గొప్ప యాత్రా స్థలం. విశేషణాన్ని గుర్తించండి. ఇక్కడ విశేషణం ఏమవుతుంది? గొప్ప అవుతుంది. భారతదేశంలో పేదరికాన్ని రూపుమాపాలి. ఇక్కడ క్రియ ఏది? రూపుమాపాలి అనేది క్రియ అవుతుంది. అవ్యయం అంటే ఏమిటి? దేవదత్తుడు వంట చేశాడు. దీనిలో క్రియ ఏది? విశేషానికి ఉదాహరణ రాయండి. తెలుగులో భాషాభాగాలు ఎన్ని రకాలు? నామవాచకము అంటే ఏమిటి? క్రియ అంటే ఏమిటి? విశేషణం అంటే ఏమిటి? అవ్యయానికి ఉదాహరణ రాయండి. గులాబీ అందమైన పువ్వు, దీనిలో విశేషణం ఏది? మీరు మంచి విద్యార్థులు, దీనిలో సర్వనామము ఏది? ఆహా తెలుగు భాష ఎంత బాగుందో, దీనిలో అవ్యయము ఏది? ఇలా మనకి ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. వీటిని మీరు జాగ్రత్తగా చదివి మంచి మార్కులు సంపాదించండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.